అప్పుడు ఒక చిన్న గ్రామంలో రవి అనే 10 ఏళ్ల బాలుడు తన తాతయ్య సుబ్బారావుతో కలిసి ఉండేవాడు. తాతయ్య తన అనుభవంతో ఎన్నో మంచి మాటలు చెప్తుండేవాడు. కానీ రవి వాటిని పట్టించుకునే పిల్లవాడు కాదు. ఒకరోజు ఉదయం తాతయ్య వరండాలో చెక్క కుర్చీలో కూర్చొని పత్రిక చదువుతుండగా రవి పక్కనే నేలపై కూర్చొని మొబైల్ ఫోనుతో మునిగిపోయి ఆడుకుంటున్నాడు. రవి, చాలా గంటలుగా మొబైల్ చూస్తున్నావు, బయట ఆడుకోవాలి నాన్న, కళ్ళకు తక్కువ ఒత్తిడి పెట్టాలి అని తాతయ్య సలహా ఇచ్చారు. ఆహా తాతయ్య, మీకు ఇవన్నీ తెలియవు, ఇది కొత్త ప్రపంచం అంటూ రవి మొబైల్ ఫోన్పై మరింత దృష్టి పెట్టాడు. సాయంత్రం రవి తన స్నేహితులతో క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు. ఆటలో మునిగిపోయిన రవిని చూసిన తాతయ్య, రవి, చాలా ఎండ ఉంది, నీళ్లు తాగు, ఎక్కువ శ్రమ పడొద్దు అని హెచ్చరించాడు. కానీ రవి నవ్వుతూ, తాతయ్య, మేమంతా బాగానే ఉన్నాము, మీలాంటి పెద్దవాళ్ళ మాటలన్నీ పాతకాలం మాటలు అంటూ తన ఆటలో మునిగిపోయాడు. అంతలోనే రవి వేగంగా పరిగెత్తుతున్నప్పుడు అనుకోకుండా ఒక గట్టి రాయిపై కాలు వేయడంతో గాయపడి నేలపై పడిపోయాడు. అతనికి చాలా నొప్పిగా అనిపించింది. అతని స్నేహితులు భయంతో పరిగెత్తుకుని వచ్చారు. కొద్దిసేపటి తరువాత రవి తల్లిదండ్రులు హడావిడిగా అక్కడికి చేరుకున్నారు. తాతయ్య మాత్రం ప్రశాంతంగా దూరంగా నిలబడి ఈ దృశ్యాన్ని గమనిస్తూ ఉండిపోయాడు. రవి కాలిగాయం తీవ్రంగా ఉండడంతో తల్లిదండ్రులు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ రవి గాయాన్ని పరీక్షించి, అతను బలహీనంగా ఉన్నాడు, నీళ్లు తక్కువ తాగడం, శరీరాన్ని శ్రద్ధగా చూసుకోకపోవడం వల్ల గాయం త్వరగా నయం కావడం కష్టమని చెప్పారు. తల్లి విచారంగా తల వంచుకుంది. రవి కూడా తాతయ్య చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకొని పశ్చాత్తాపంతో తలదించుకున్నాడు. ఆ రాత్రి ఇంటికి వచ్చిన రవి నిశ్శబ్దంగా తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. తాతయ్య తన చెక్క కుర్చీలో కూర్చొని పుస్తకం చదువుతున్నాడు. రవి మౌనంగా అతని పక్కన కూర్చొని, తాతయ్య, నేను మాట వినలేదు, ఇప్పుడు నిజమే అర్థమైంది, మన్నించండి అంటూ అతని చెయ్యి పట్టుకున్నాడు. తాతయ్య చిరునవ్వుతో రవిని చూసి, పిల్ల, పెద్దల మాట బంగారు మాట, జీవితంలో చిన్న సలహాలే పెద్ద అనుభవాలను అందిస్తాయి అంటూ అతని తల మీద మృదువుగా చేయి పెట్టాడు. రవి సంతోషంగా తాతయ్య ఒడిలో కూర్చొని కథలు వింటూ ఉంటాడు. ఈ కథలో మనకు తెలిసిన నీతి ఏంటంటే, పెద్దల మాట వినడం అనేది మన మంచికే. పిల్లలు, ఈ కథ ఎలా ఉంది? నచ్చిందా మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి కథలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సైనింగ్ ఆఫ్, మీ Telugu toon world.